హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ల పెంపుకు సంబంధించి, అట్లనే కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ రోజు ఒక ప్రధాన పత్రికలో వార్త వచ్చిందనమాట. మరి ఏ అదేందో చూద్దాం. మరి ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు అని వార్త అనమాట. అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ, ఎంత పెంచితే ఎన్ని నిధులు అవసరమో లెక్కలు తీస్తున్న ఆర్థిక శాఖ. మరి రాష్ట్రంలో వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, దివ్యాంగులు మొత్తం పెన్షన్దారులు నలభై నాలుగు లక్షలు. ఆ లబ్ధిదారుల సంఖ్య ఇచ్చిన హామీ ప్రకారం ఎన్ని అన్ని పెన్షన్లు పెంచితే దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం. ఈ మొత్తాన్ని బడ్జెట్లో సర్దడంపై అధికారుల కసరత్తు, అదనపు నిధులు సమీకరణకు ఉన్న మార్గాలపై అన్వేషణ. మరి ఏకకాలంలో పెంపు సాధ్యం కాకపోతే దశల వారీగానైనా పెంచే ప్రయత్నం. ఇది వార్త అన్నమాట. అయితే మనకు తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ మరి హామీల ఆరు గ్యారెంటీల హామీలలో భాగంగానే మనకు పెన్షన్ల పెంపు రెండు వేల పదహారుని నాలుగు వేలు చేస్తా అన్నారు. మరి వికలాంగులకు పెన్షన్ ఆరు వేలు చేస్తా అన్నారు. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే రెండు సంవత్సరాల నుంచి అయితే టైం పాస్ చేశారు, మనకి ఎటువంటి ఈ లేదు. మధ్యలో అయితే పెన్షన్ అక్రమ పెన్షన్ తొలగిస్తున్నాం అని వార్తలు అప్పుడప్పుడు వినిపించినాయి. మరి ఎంతవరకు చేసారో కూడా అది కూడా కరెక్ట్ తెలియదు. మనకు వంద రోజుల్లో ఇస్తున్నారు. మరి ఇప్పుడైతే వార్త వచ్చింది, వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ నుంచి మరి ఇస్తామని కూడా చెప్పారు. దానికోసమే నిధులు ఇప్పటి వరకు ఈ పోయిన బడ్జెట్ లో అయితే పదకొండు వేల కోట్లు పెట్టిరనమాట. ఇప్పుడు రాబోయే రాబోయే బడ్జెట్ కి ఇరవై రెండు వేల కోట్లు అవసరం. మరి దీనికి దీనికి సంబంధించి మనకు ఒకటేసారి సాధ్యం కదని అందరికి తెలిసిందే. నాలుగు వేలు సాధ్యం కదా, ఒకటేసారి ఆరు వేలు అయితే ఇవ్వనే ఇవ్వరు ఖచ్చితంగా. మనకు వెయ్యి రూపాయలైనా అంటున్నారు, ఐదు వందలు అని అంటు ఐదు వందలు అని చెప్పారు. ఐదు వందలు అయితే కంపల్సరీ పెంచుతారు. రెండు వేల పదహారు అంటే రెండు వేల ఐదు వందల పదహారు, అట్లనే నాలుగు వేలు అంటే నాలుగు వేల ఐదు వందల పదహారు, ఈ విధంగానే పెంచుతారు. మరి ఇదే నిజం అన్నమాట. ఇట్లనే పెంచుతారు, వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి పెంచుతా పెంచుతున్నారు. మరి ఇది వార్త. మరి దీనికి సంబంధించి అయితే కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తులు తీసుకుంటారట. మరి ఆ అక్రమ పెన్షన్లు తొలగిస్తారు కదా, తొలగిస్తారట. తొలగించిన దాంట్లో కొన్ని నిధులు మిగులుతాయి, ఆ నిధులు కూడా వీటికే ఉపయోగిస్తారట. మరి ఇది వార్త. మరి కొత్త పెన్షన్లు అప్లికేషన్ తీసుకుంటామన్నా ఎప్పుడు తీసుకుంటారు అనే పైన కూడా అప్డేట్ రాలేదు. మరి ఎటువంటి అప్డేట్ అయినా పెన్షన్ల పైన, మరి ఆ సంక్షేమ పథకాల పైన, రాజకీయాల పైన, రాజకీయాల వార్తలు విశ్లేషణ మన ఛానల్ ఎప్పటికప్పుడు ప్రజలకు అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.